అమ్మయ్య, నిన్న బయటకు పోయి ఖర్చు అయిన పైసలు మొత్తం దాంతో కట్టించిన. అబ్బా.
శ్యామ్, నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి.
డబ్బులా? ఎందుకురా?
నిన్న మనం కూరగాయలకు వెళ్ళామా?
అవును.
అప్పుడు ఏం చేసావు? చేంజ్ లేదు, నా దగ్గర ఫోన్పే ఉంది, పని చేయట్లేదు ఇక్కడ అని చెప్పేసి నాతోనే కట్టించావు. నెక్స్ట్ మనం గ్రోసరీకి వెళ్ళామా?
అవును.
అప్పుడు కూడా ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోయావు, అక్కడ కూడా నేనే పే చేసా. సో నీది మొత్తం 3000 అయ్యింది. ఇవ్వు.
సరే, ఎవరి పైసలు అయితే ఏముందిరా, మనయే కదా, నువ్వు పెడితేంది?
No no no, your money is my money, my money is my money. Okay, ఇవ్వు. ఓకే, అయిపోయింది.
ఏ ఏంటి 3000 అని 8000 కొట్టుకున్నావు?
పర్లేదు శ్యామ్, మన డబ్బులే కదా, ఎక్కడికి పోతాయి. ఎస్,
నిన్న వచ్చింటే 3000 తోటి పోయేది, 8000 బొక్క. బాబా బోర్ కొడుతుంది. ఏంటి బుజ్జి, బయటకు వెళ్తున్నావా?
అవును. ఇప్పుడు నీకేమైనా ప్రాబ్లమా బయటికి వెళ్తే? ఎప్పుడు బయటికి వెళ్తే అడుగుతూనే ఉంటావు. ఎప్పుడు ఇంట్లోనే ఉండాలా? ఎప్పుడు వంట చేసుకుంటూ ఇంట్లోనే ఉండాలా? బయటికి వెళ్ళొద్దా నేను? ఆ స్వేచ్ఛ కూడా లేదా నాకు? ఎప్పుడు బయటికి వెళ్ళేప్పుడు అడుగుతావు. వచ్చి నీ వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోతున్నా. ఏంటి పట్టించుకోవట్లేదు? శ్యామ్, నేను బయటికి వెళ్తున్నా కదా, ఎక్కడికన్నా అడగవా? అంటే నేను ఎక్కడికి వెళ్ళినా నీకు అవసరం లేదు, నేను ఏమైపోయినా పర్లేదు, నేను అసలు నేను ఎక్కడికి వెళ్ళినా నీకు అవసరం లేదు, నన్ను పట్టించుకోవు, నా మీద ప్రేమ తగ్గిపోయింది.
అంటే అది ఏ అది కాదు,
పెళ్ళవ్వక ముందేమో ఫోన్లు చేస్తూ ఎక్కడున్నావు ప్రతి 5 minutesకి ఒకసారి అడిగేవాడివి, ఎక్కడున్నావు, లొకేషన్ పెట్టు, నేను రావాలా, డ్రాప్ చేయాలా అని.
అది కాదు.
అసలు ఇప్పుడు పట్టించుకోవు, నేను బయటికి వెళ్ళినా పర్లేదు, ఏం లేదు, నీకు అవసరం.
అరే ఇంతకుముందు అడిగితే
బా, దసరా షాపింగ్ చేయాలి, డబ్బులు అడగాలి, ఎట్లా? సరే వస్తున్నాడు కదా అడుగుదాం. శ్యామ్, నేను దసరా షాపింగ్కి వెళ్ళాలి, డబ్బులు ఇవ్వవా?
హస్బెండ్ ఇట్నే అడుగుతారా పైసలు?
మరి ఇంకెలా అడగాలి?
ఎట్లా అడగన్నా? ఇట్లా అడగన్నే పైసలు.
ఓ, ఇలా అడగాల? సరే, నువ్వు ఇక్కడ ఉండు, అలాగే అడుగుతా.
సరే.
డబ్బులు అడిగితే చెంప దెబ్బ కొట్టాడు కదా, ఇప్పుడు నేను ఇస్తా చూడు, మామూలుగా కొట్టను. షాపింగ్కి డబ్బులు ఇవ్వు.
ఇయ్యో తీసుకోండి, షాపింగ్.
దగా మోసం నమ్మి.